హలో గాయ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ప్రొద్దునైతే చేనులోకి వచ్చిన. నిన్న వర్షం పడ్డది కొద్దిగా, ఎక్కువ పడలే, కొద్దిగా పడ్డది కానీ ఫుల్ పొగ మంచు ఇప్పుడైతే మొత్తం ఏం కనబడకుండా. బ్యాక్గ్రౌండ్లో కనబడుతుంది అనుకుంటా, మొత్తం మబ్బు మబ్బు ఉన్నది. ఒకరోజు గ్యాప్ ఇచ్చి ఒకరోజు పొగ మంచు పడుతున్నాయి, చెట్లు కూడా కనబడతలే, అంత ఫుల్ ఉన్నది. ఇప్పుడైతే ఇంకా స్టార్టింగ్ ఉన్నది అచ్చుడు మీద. రోజు ఇదే తర్వాత నిన్న వల్లే, నిన్న క్లియర్ ఉండే వాతావరణం, మధ్యాహ్నం అట్లా వర్షం లైట్గా వచ్చింది. ఫుల్ వచ్చే పొజిషన్ ఉండే కానీ కొద్దిగా వచ్చింది, ఎటు పడ్డదో అంతనా మాకు వల్లే. కానీ మొగులైతే ఉన్నది ఇవాళ కూడా. ఇప్పుడైతే ఫుల్ పొగ మంచు పడ్డది, ఏం కనబడతలేదు. ప్రొద్దున 4 గంటలకు అట్లా ఏం లేకుండా క్లియర్ ఉండే. ఇది 5:15 నుంచి స్టార్ట్ అయింది, ఇప్పుడు ఇంకా పెరుగుతుంది. ఇటు సైడ్ అయితే ఇంకా అచ్చుడి మీద ఉన్నది, ఫుల్ ఏం కనబడతలేదు మొత్తం. ఇక్కడ చూస్తే క్లియర్గా మొత్తం మబ్బు మబ్బు అట్లున్నది, డల్లు. ఇది ఇక వాతావరణం అయితే రోజు ఇదే పరిస్థితి ఉన్నది. ఇక పంటలు అయితే అంతంతనే. మా మక్క ఇయ్యాల రేపు, ఇయ్యాల రేపు అంటే గ్యాప్ వేస్తున్నది. రేపు వస్తున్నది హార్వెస్టర్. నిన్న వర్షం పడ్డదని అతను వచ్చి చూసిపోయిండు, నిన్న మధ్యాహ్నం వచ్చి చూసిండు, వర్షం పడ్డదని ఆగానే అనబట్టి. రేపు సోమవారం వస్తా అని చెప్పిండు. రేపు వస్తే రేపు పట్టేస్తాం. పట్టేసి అంటే ఒక 2 రోజులు ఆవులు అవి తింటాయి తుక్కుని, మర్ర దున్నేసి మర్ర మక్కనే పెట్టేస్తా. దున్ని రూటర్ కొట్టి కట్టలు కట్టాలి, మడీలు కట్టి మళ్ళీ మక్కనే పెడతా. చూద్దాం ఎట్లా అవుతుంది అనేది తెలియదు. గవర్నమెంట్ కొంటామంటుంది, ఇంకెప్పుడు అనేది డిక్లేర్ కాలే. పత్తి అయితే స్టార్ట్ అయింది 27 నుంచి. మొన్న ఒకటి రెండు బండ్లు తీసుకున్నారు, ఇంకా కంప్లీట్ కాలే. సోమవారం నుంచి స్టార్ట్ అవుతుంది పెద్ద మొత్తంలో. ఎట్లా నడుస్తుంది అనేది తెలియదు పత్తి మార్కెట్. మక్కలు కూడా తీసుకుంటాం మనం, ఒకే రోజు తీసుకుంటారట, ఏ రోజు అనేది ఇంకా డిక్లేర్ కాలే, మనైతే పట్టుడు కాలే. ఒకే రోజు అంటే ఇబ్బంది అవుతుంది, చాలామంది పోసిండ్లు, చుట్టుపక్కల వాళ్ళు అందరూ అంటే వాళ్ళకు మార్కెట్ మొత్తం జామ్ అయిపోతుంది. తెలుస్తుంది ఏందనేది. మీరైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ పెట్టండి. Thank you, good bye.